ఆయమ్మ పిలుస్తాంది, ఆయమ్మ పిలుస్తాంది.
ఏంటి? ఆయమ్మ, ఆయమ్మ.
ఆయమ్మేనా?
ఆయమ్మ అంటే?
నా అక్క, నా అక్క.
ఏమే?
ఆయమ్మ అక్క పిలుస్తాంది.
ఏంటిగా?
అన్నా?
ఏంటిగా అంటే?
మొన్న వచ్చింటి వంట కన్నా, మొన్న వచ్చింటి వంట కన్నా.
మొన్న?
మొన్న అక్క దగ్గరికి వచ్చిండే కన్నా, అందుకు పిలుస్తానా రా అమ్మ, అక్క పిలుస్తాంది అని.
యా అక్కనా?
ఎవరన్నా మేము కాదే.
కాదు బావా, నువ్వు వచ్చింటివి కదా మా అక్క కాడికి.
మేము కాదు.
మీరు కాదు, అన్న వచ్చినాడుగా. అన్న, నువ్వు వచ్చింటివి కదా.
నేను రాలేదు.
అక్క దగ్గరికి రాలేదా? కాదు బావ, నువ్వు అక్క దగ్గరికి రాలేదా?
నాకు తెలుదనా ఎవరు?
ఎవరు కొత్త?
అట్లా కాదక్క, అన్న ఆమె దగ్గరికి వచ్చినావా లేదా? 2 రోజులు ఉంటివి కదా.
లేదు, లేదు, ఎవరని తెలుసు.
ఈ అమ్మ కాదమ్మా, అక్క దగ్గరికి రాలేదా నువ్వు?
తెలుదనా ఎవరు?
ఎవరో తెలునా? మేము కాదు.
అసలు అక్క దగ్గరికి రాలేదా?
తెలుదనా అంటే నన్ను పట్టుకున్నావు. తెలుదనా అంటే నన్ను పట్టుకున్నావు.
అక్క, అక్క.
ఆ అక్క నాకు తెలుదా? ఆ అక్క నాకు తెలుదా?
మాకేం తెలుసా?
నువ్వు 2 రోజులు వచ్చి ఉన్నావు.
నేను కాదా?
లేదక్క, ఒక అక్క దగ్గరికి వచ్చినాడు.
వేరే నన్ను పట్టుకున్నారు ఎవరు?
నువ్వే కదా.
వేరే నన్ను పట్టుకున్నారు ఎవరు?
నువ్వే కదా.
నేను రాలేదు.
అన్న పేరు ఏం పేరుకా?
అన్న.
అన్న, బావ పేరు?
ఏంటికి?
ఈ బావ పేరు ఏం పేరు?
కొల్లాపురి.
అదే కొల్లాపురి బావనే పిలుచుకొని రానిది మా అక్క. ఏకా?
ఎవరో అన్న మాకు తెలుసు.
నా, నువ్వే కదా అన్న వచ్చింది?
నాకు తెలుదనా?
బావా, నువ్వే కదా బావా.
తలకాయ తినొద్దు, నన్ను ఎవరు దండుకుంటారు అట్లా నన్ను పట్టుకున్నాను.
ఏంటిది?
అట్లా నన్ను పట్టుకున్నాను.
ఏంటిది?
నువ్వు కాదా? అవునా, నువ్వే అనుకుంటా బావా? కాదా? సేమ్ అట్లా ఆయమ్మ పిలిచాను.
యాభై పిలుస్తుంది. బాగా మాట్లాడతావే.
మన నువ్వే కదా 3 రోజులు వచ్చి పోయింది బావా.
3 రోజులు వచ్చింటే మేము పోతారా?
ఆ? కాదు బావా, మనం 3 రోజులు వచ్చి పోయినావు కదా.
అర్థంగా మాట్లాడు, రోజు మాట్లాడు.
మళ్ళీ ఆయన పిలుస్తాందిరా.
ఏ, నోరు మూసుకో, పో, రా పో. ఏ, నోరు మూసుకో, పో, రా పో.
మా అక్క కాడికి నువ్వే కదా వచ్చిండేది.
ఏ, రాలా.
ఆయన పిలుస్తాను.
ఏ, ఎవరు వచ్చిపోయినా నేను చూడలే. ఆమె కొత్త బాగుండదు. నువ్వు ఆ ఎక్కడికో లెక్క కట్టించుకుని వస్తున్నారు కదా మీరు.
అట్లా కాదు.
ఆ, చెప్పు.
అమ్మ పిలుస్తా.
యా రాను.
నువ్వు 3 రోజులు ఎందుకు ఉండి వచ్చినావు?
ఎప్పుడు ఎప్పుడు ఉన్నా?
బాగున్నావు, ఊరికి ఎందుకు బాగున్నావు?
తప్పుకోరపక నువ్వు ఏడుపు వస్తావే నీకే? తప్పుకోరపక నువ్వు ఏడుపు వస్తావే నీకే?
కాదు.
అక్క కొద్దాం నవ్వుతావు ఊరికే కానీ.
కాదనా?
ఆ?
నువ్వు మా అమ్మ పిలుస్తాను.
పాప మడ గురించి పోతాను నేను. నేను మడ గురించి పోతాను, నువ్వు ఆమె ఏమనుకుంటున్నావు?
అట్లా.
పాప మడ గురించి పోతాను నేను. నేను మడ గురించి పోతాను, నువ్వు ఆమె ఏమనుకుంటున్నావు?
అట్లా కాదు.
ఆ, చెప్పు.
రా అన్న.
నేను రాను.
నా.
నేను వద్దని చెప్పిన.
కాదు, 3 రోజులు ఎందుకు ఉండి వచ్చినావు?
ఉన్నా, నేను వద్దన్నా, నాకొద్దు.
రా అన్న, పోదాం.
నాకు అవసరం లేదు.
కాదన్నా.
లేదు.
కాదు బావ, నువ్వే కదా వచ్చినావు బావా.
ఇయ్యలే. బావకి అంటే మళ్ళీ వరద కాసుకుని మళ్ళీ మడగుడి పిల్లని. అంటే మళ్ళీ వరద కాసుకుని మళ్ళీ మడగుడి పిల్లని.
కాదు బావ, కాదు బావ, నువ్వే కదా వచ్చింది.
లేదు, నేను రాలేదు పో.
బావా.
నేను ఒకనాడు పోయినా.
ఆ?
ఒకనాడు వచ్చింది.
కాదు, 3 రోజులు వచ్చినావు.
లేదు.
రా బావా, అట్లా పోదాం.
లేదంటే నేను రాను.
రా బావా.
ఏ రాను, పో, ముట్టుకోద్దు అని.
రా బావా.
తమాషా పడుతున్నా, దేవుడు, దానికి ఒక పద్ధతి, దానికి ఒక పద్ధతి. మన అంటే వద్దు.
పిలుస్తాంది రా బావా.
నేను రాను పో.
అక్క పిలుస్తాంది రా బావా.
యాక నుంచి రాను, నాకు వద్దు, నాకు కాదు.
అక్క మళ్ళీ మా అక్కకు 3 రోజులు ఎందుకున్నావు నువ్వు ఆడే?
ఊరికి ఇంటికంటే అయిపోయినా, ఇంటికాడ వచ్చి మాట్లాడొచ్చు అంతే. లేపా, రాను పో.
బావా నా మాట రా బావా.
ఏ రాపా.
అక్క పిలుస్తాంది రా బావా.
ఏ లేపా, అక్క పిలిచారా, నాయన పిలిచారా, పిలిచారా, నాయన పిలిచారా, నేను రాను.
నువ్వు ఏంటి మళ్ళీ 3 రోజులు ఎందుకున్నావు నువ్వు ఆడా?
ఊరికి పోయి ఇంటికాడ పోయి పని ఉంటే పోయించాము.
అవన్నీ తెలుసు రా బావా.
లేదు, నాకు అది లేదు, నేను రాను.
బావా రా బావా.
ఆహా, రాను, నేను రాపా. ఏ బాగా చేయవద్దు, వరుస చేసుకు మాట కూడా పిల్లలు పోలీస్ స్టేషన్లో.
కాదు బావా, అమ్మ పిలుస్తాను వచ్చి ఒక నిమిషం వచ్చి పోదురా.
రాను పా. ఆహా, నేను రాను. ఒక్క నిమిషం కాదు, అర్ధ నిమిషం కూడా రాను.
ఏమి రా.
ఏంటి కావాలి? ఓ గుత్త మూసుకో, బాగా కానీ బాగా కానీ ఆ మాట్లాడతా కానీ లేపా.
నువ్వు ఏంటికి మళ్ళీ 3 రోజులు ఏంటికున్నావు ఆమె దగ్గర?
నేను 3 రోజులు లేదు సమ్మె, ఒకరాడు ఏమైనది. 3 రోజులు లేదు సమ్మె, ఒకరాడు ఏమైనది. ఊరికి పోతా నన్ను ఎంత కంటే వద్దు బా.
అట్లా కాదు, బండి ఉంది, బండి ఎక్కు.
లేదు, బండి గిండి ఎక్కడ నేను.
రా బావా, రా బావా, బావా బావా మా అక్క పిలుస్తాను రా.
లేదు, నేను రాను. లేపా, నేను అప్పుడే కట్ చేసుకోవచ్చాము రానన్నా.
కాదు నువ్వు ఏం రాకోకూడదు, రా బావా.
వద్దు, నాకే ఆయమ్మ సరిపడదు, వద్దని కూడా.
కాదు ఏంటికి 3 రోజులు ఏంటికున్నావు నువ్వు ఆడ?
ఒక్కనాడంటే మనం 3 రోజులు ఉంటా బతుకులో.
ఎన్ని రోజులు?
ఒక రోజున్నా లేదు, ఒక రోజు అడుగుపో.
3 రోజులు అంటాను అమ్మా. ఫోన్ చేయి.
ఏ ఫోన్ చేసే లేదు పో, రాను.
రా రా బావా, ఎత్తుకోపోదా.
యావదో ఎత్తుకునే ఎత్తుకునే పో, నేను రాను పో.
రా బావా. ఏంటికి అడిగినావు అమ్మ ఇంకా?
నేను ఆయమ్మ కలుతా సమయ, ఆయమ్మ కలుతా సమయ.
మళ్ళీ ఏంటి, మళ్ళీ ఏంటికి అడిగినావు ఏంటికి?
ఏ ఊరికి మాట్లాడచ్చు లేదు, తేడా రాపో.
3 రోజులు ఎన్ని 3 రోజులు వచ్చినా ఆమె పిలిచికరమ్మనింది వచ్చినాను రా. రావా ఆయమ్మ దగ్గర పోయిద్దాం.
రాను రాను. రాను పో, ఊరికి ఎందుకు వచ్చి ఒక్క నిమిషం కూడా రాను.
ఒక 2 నిమిషాలు రా.
మాట్లాడు.
ఆ గేట్లో ఉంది రా పోదాం.
యా గెట్లకు రాపో, రాను పో.
ఆ గేట్ దగ్గర
ఎవరా సమయం మీరు దెంకపల్లి ఉన్నారు పో, మీరు దెంకపల్లి ఉన్నారు పో.
లేదు దెంగబాబు రా, గేట్లో ఉంది రా.
లేదు, యావద్దు, వద్దు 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 పా.
రా మామా.
ఏం లెక్క దగ్గర ఉన్నారు మీరు?
బావా బావా రా బావా.
లేపా లేచి.
మళ్ళీ ఏంటికి వచ్చినావు నువ్వు ఆయమ్మ దగ్గర 3 రోజులు ఏంటికున్నావు?
నేను ఏ సమయం ఒక రోజు వచ్చాను, వెనక్కి వచ్చాను.
ఏ ఆ ఒక రోజు ఏంటికి పోయినావు?
పోయి ఏ ఏంది కాతుంది అట్ట అవుతారు ఆవిడైందా మీకు ఏమన్నా?
రా బావా పోదాము.
లేపా, రాను పో.
ఆయమ్మ పిలుస్తాను రా.
నేను రాను, నేను రాను అన్నా, రాను, నేను రాను.
చాముండి పిలుస్తాను రా. చాముండి పిలుస్తాంది రా. రా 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 బావా.
లేపా లేపా, చెప్తా కదా బావ ఎవరు చేసుకోదు పా, దింగమాని లేపా.
బావా బావా మళ్ళీ నువ్వు బావే మా అక్కకి ఎందుకు, మా అక్కకి దగ్గర ఎందుకున్నావు 3 రోజులు?
ఏ ఒక రాను బావ అవుతాడా?
మళ్ళీ మా అక్క దగ్గర 3 రోజులు ఎందుకున్నావు బావా?
సంవత్సరంలో బావ కాకుండా ఒక రాను బావ అవుతాడా?
3 రోజులు ఎందుకు అనుకొని వచ్చినావు?
లేప, ఏమనుకోలే ఎవరెవరు లేదు.
3 రోజులు ఉన్నావా లేదా మా అక్క దగ్గర?
నేను ఒక రాను అంటే
మళ్ళీ ఆయమ్మ చెప్తాంది, ఆయమ్మ 3 రోజులు ఉన్నావంటుంది. ఏ చేతులు చూపి, చేతులు చూపి.
చూడు, అలేలే ఈ చేతులుగా అది అవుతుందా?
ఏది? ఇదే చేతులతోనే పట్టుకున్నావు నువ్వు.
పట్టుకున్నాలే అవుతుందా? ఏందవుతారు?
3 రోజులు ఆడే ఉన్నావు కదా నువ్వు.
యాలేపో ఇదే చేతులే ఎవరు చేసేట్లా అంతే.
ఇవే చేతులే కదా.
ఇట్లా చేసిన ఎట్టేసినా ఇంకెట్టేలే.
అట్లే వేసినా వేరేలాగా వేసినావా? నిజంగా మెసేజ్గా మా అక్క తోడు,
నిజమమ్మా, నే సచ్చా నా సచ్చా లేదు. అట్టొద్దు, మన వద్దు, అట్ట పెట్టుకోకూడదు.
మా అక్క తోడు పెట్టుకో.
పెట్టుకోను నేను చేయలేటే, నేను ఊరికి ఇంటికాడ వేసా అంతే.
మళ్ళీ నిజంగా చేసినావు వచ్చి రా పోదాం రా బావా. రా బావా, ఏడుస్తాను ఆయమ్మ, రా నువ్వు రా.
రాను, నేను రాను.
రా బావా.
ఏ లేదు, లెక్క లెక్క ఉంటావు బాయ్.
రా రా
ఏ ఏడ్చకు, ఏ నేర్చుకుంటా బాగా ఆడతావే.
మా అక్క దగ్గర రా బావా.
ఏ వద్దే ఇటు నేను రాను పో.
రా బావా.
రానే రాను వద్దు బా.
బావా రా బావా.
ఏ ఏడ్చకు, ఎందుకో లేదు
రా బావా.
నీకేమో ఎన్ని రోజులు ఉన్నావు?
వస్తా మరి, వస్తా, ఏడ్సొద్దు, నువ్వు ఏడ్సొద్దు, ఏడ్సొద్దు.
ఎన్ని రోజులు ఉన్నావు?
ఒకరోజే.
3 రోజులు బావా.
లేదు, ఒకరోజే బాగా చెప్పింది.
3 రోజులు బావా.
ఒకరోజే చెప్పిండేది, ఒకరోజే పోయిండేది.
బావా 3 రోజులు ఉన్నావు బావా.
లేదు, ఒకరోజు వేరే బయట కూర్చోపోతా.
ఇప్పుడు వారం ఉందిరా, నేను ఉంటా కానీ వారం ఉండు, వారం ఉండు,
యావద్దు, నేను వద్దు సమయం. నువ్వు ఒకనాడికి ఇద్దరు సతాయించాను, 3 రోజులు ఉంటే సతాయించాను.
వారం ఉండు బావా.
నేను రాను, వద్దు వద్దు, ఊరే రాను, రాను పో.
నెలుందిరా, రా బావా. బావా ఫోన్ అన్నా చేయ బావా.
రాంతి ఇప్పుడు కాబట్టి నువ్వు రాత్రి చేస్తా పో.
ఓకేలే బావా.
లేపో,
ఆ బావా ఏమనుకో.
నేను కాక రాను. తెల్లవాళ్ళు తిరిగి మా కళ్ళు వస్తాయి. ఆడి పోయినా ఆయమ్మే దెంగినా కూడా నాతో కాదు. పో, విడిచిపెట్టు.
కాదు బావా, 3 రోజులు ఉన్నావు కదా బావా.
ఒక్కరోజే లేదు, ఒకరోజే.
ఆయన 3 రోజులు అంటాను.
నేను రాసుకుందంట 3 రోజులు ఉన్నాడని.
ఇప్పుడు నేను చెప్పేది నేను బావా, నేను ఏందో ఒకటి చెప్తాను.
నేను ఉండేది ఒకనాడే. చెప్పు.
నెలగాలంటుండు బావా.
నాకొద్దు సమే, నాకు ఇష్టం లేదు. నాకొద్దు సమే, నాకు ఇష్టం లేదు, వద్దు.
ఇంకా ఒక రోజు ఏం చేసినావు నువ్వు అమ్మ?
నేనేం చేస్తుబ్బా, నేనేం చేస్తుబ్బా?
మళ్ళీ 3 రోజులు ఉన్నావు అంటుంది.
రాలేదు, నేను రాను.
రా బావా ప్లీజ్ బావా.
వద్దు, నేను చెప్తా చూపు, పర్రం చెప్పు.
బావా
చెప్పినా కూడా పోతా పో అంతే. నేను రానైనా వద్దు, నాకు ఇష్టం లేదు.
మళ్ళీ ఏంటికున్నావు ఆమె దగ్గర 3 రోజులు నువ్వు?
ఏది పిలిచిన వాడు పోయినా ఇంటికి కొట్టినా వచ్చినా ఏం మాట్లాడినా
అట్లా కాదు, 3 రోజులు ఒక రోజు 3 రోజులు అనుకున్నావు అంటాడే.
అంటే పనుకుంటే పనుకున్నట్టే, ఊరికి ఇంటికి బయట పనుకుంటే పనుకున్నట్టేనా?
3 రోజులు ఏంటి మరి ఏం పని నీకు? బయట ఏంటి అనుకున్నావు, లోపల అనుకోవాల్సింటివి.
నాకు వద్దు స్వామి, మీరు పోండి, ఊరికి ఎందుకు వచ్చిందని నేను రాను.
రా బావా, నేను రాజీ చేస్తారా?
నువ్వు ఎంత బాగా నువ్వు ఏ రాజు చేసిన వద్దు, యావద్దు అంటే ఇద్దరు లోన్ కూర్చున్నప్పుడు రాజు చేస్తావా?
నువ్వు రా బావా, రా.
అంటే ఇద్దరు లోన్ కూర్చున్నప్పుడు రాజు చేస్తావా?
ఎట్లా చేయాలి నీకు?
ఎట చేస్తారని లేపు, ఎట్ట వద్దు పో స్వామి, లేపు ఆ కథ వద్దు.
నీకు ఎట్లా చేయాలి బావా? రా బావా. బావా మా అక్కయ్య కోసం, మా అక్కయ్య కోసం రా.
ఎవరు కదా రాను.
నేను ఎత్తపోతాను నేను.
నువ్వు ఏడ్చినా ఎత్తపోయినా నేను రాను. నువ్వు ఎత్తపోతే ఏం చేస్తావు?
రా బావా, నీ కాళ్ళు పట్టుకుంటారా స్వామి?
నేను చేయాలి కదా, ఆడ పని చేయాలి కదా. నేను నాతో కాదు, నాకు ఆ కాళ్ళు వద్దు పో స్వామి, వద్దు పో స్వామి.
స్వామి నీ కాళ్ళు పట్టుకుంటారా స్వామి? స్వామి స్వామి రా స్వామి.
నీ కాళ్ళు పట్టుకుంటే వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు స్వామి.
స్వామి స్వామి కాదు, 3 రోజులు ఏంటికున్నావు బావా నువ్వు?
నీ కాళ్ళు పట్టుకుంటే వదిలిపెట్టుకో. నేను లేను స్వామి, ఒక నాడుండా, ఒకనాడు ఒకనాడు వరకు ఇట్లా చేతులు పట్టుకుని అంతే గుదం మీద అంతే.
ఏం చేసినావు? ఈ చేతులేనా అవి?
ఈ చేతులు వద్దు, కనుకుంటా కొద్ది చేతులు.
నాకు తెలిసి వారం అనుకున్నావు బావా.
ఏ వారం లేదు, ఒకనాడే అమ్మ లేదు, లేదు, ఒకనాడే ఊరికి అట్టద్దు.
వారం ఖచ్చితంగా అనుకున్నావు. రా రా రా.
అదే రాను పో.
నీకు ఐస్ క్రీమ్లు కావాలంటే కొనిస్తా, నీకు ఏం కావాలంటే అది కొనిస్తా.
నేను ఐస్ క్రీమ్ వద్దు, వద్దు. నువ్వేమో ఏది గురించి నాకు వద్దు, నాకు వద్దు, వద్దు, యావద్దు, ఏడ్సద్దు పో.
రా బావా, రా బావా. ఏడుస్తాను మా అక్కయ్య. నువ్వు ఏం చేసినావు చెప్పు అంతగా అమ్మకి?
నేను ఏం చేయలేదు సార్, ఊరికి పోయినా బయట కూర్చొని వచ్చిన అంతే.
3 రోజులు ఉండి వచ్చినావు, మళ్ళీ 3 రోజులు ఏం చేసినావు?
3 రోజులు ఏంటారు ఒకనాడంటే?
ఏం చేసినావు ఒకరోజు?
ఒకరోజు ఏం చేయలే, ఊరికి కూర్చున్నాను, నేను కొంచెం బయట కూర్చొని ఇంట్లో కూడా పోలే. ఆ మాట కూడా సరిపో.
ఇప్పుడు పోదరు ఇంట్లోకి రా.
ఏ వద్దు స్వామి, రాను.
రా బావా.
నేనేం దెంగనీకి వచ్చాను స్వామి?
ఏం దెంగే?
ఏం నాతో దెంగనీకి వచ్చినాడు, లెక్క దెంగనీకి వచ్చాడు.
రా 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 బావా, రా బావా,
ఏ కుద ముసుకో బాగా కానీ ఉరికి వాడతా తమాద్యం ఉతరా పొద్దునేమో అవరాయా. ఏ కుద ముసుకో బాగా కానీ ఉరికి వాడతా తమాద్యం ఉతరా పొద్దునేమో అవరాయా.
రా బావా.
ఏ తమాసుకున్నట్టుంది నీకు.
పిలుస్తా, అక్కయ్య పిలుస్తాను.
అక్కాయి పిలిచినారా బాబు పిలిచినారా పో.
రా బావా.
నేను రానైనా రాను, రాను, నేను రాను పో.
ఏ రా, ఏం కావాలి నీకు చెప్పు.
ఏది కాదు, నాకు ఏం వద్దు, నాకు వద్దని ఊరుకున్నా లేకుండా నువ్వు వెళ్తే నన్ను రాను.
ఒక్కతూరు
నేను యా పట్టుకున్నా సార్, ఆమె నేను పట్టుకుని చేయాలి వరకు బయట కూర్చోవచ్చాను.
చాముండి అక్క దగ్గరికి ఒక్కతూరు రా రావా.
లేదు, యావద్దు, నాకు వద్దే, వద్దు పో, వద్దు, లేదు రాను.
పెళ్ళి కావాలంటే చేస్తారా?
యా పెన్ వద్దు పో స్వామి, నాకు వద్దు పో, వద్దు పో, నాకు వద్దు, వద్దు, వద్దు స్వామి, నాకు వద్దు, వద్దు.
రావా. నీకు పెళ్ళి చేస్తారా?
మీరు కనవై ఆడ ఇరికిచ్చేటట్టు పా, పా, పా.
ఓ కాదన్నా, నో, అక్క పిలుస్తాను, రానా పోదాము. ఆయమ్మ పిలుస్తాను.
లేదు.
కాదన్నా, ఆయమ్మ పిలుస్తాంది.
ఏంటికి ఏంటికి?
నువ్వు వచ్చిండు కదా మొన్న. కాదన్నా, ఆయమ్మ దగ్గరికి వచ్చినావు కదా నువ్వు.
లేదు, రాలే.
ఎవరు చెప్పు.
మేము అక్కడ పాగడా.
కాదు బాబా, నువ్వే కదా వచ్చింది.
లేదు కదా.
లేదు కదా.